వాడు అతని ముత్యము కంటే అమూల్యమైనది. కాబట్టి నాన్న, యెహోవా యందు భయభక్తులు గల వారు ఈలాగూ ఆశీర్వదించును. రెండో మాట కాపుదల. చెప్పండి ఒకసారి గట్టిగా చెప్పడమ్మా, గట్టిగా చెప్పండి. అది అది యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును అన్నాడు. దేని నుంచి కాపుదల అంటే తొంభై ఒకటో కీర్తనలో మూడు నుంచి ఆరు వచనాల్లో మూడు మాటలు ఉంటాయి. ఒకటి వేటకాని ఉరి, రెండు నాశనకరమైన తెగులు, మూడు పాడు చేయు రోగం. ప్రియదని బిడ్డ, అది ప్రతి మనిషి జీవితంలో ఈ మూడింటి కాపుదల కావాలి. ఒకటి వేటకాని ఉరి, రెండు నాశనకరమైన తెగులు, మూడు పాడు చేయు రోగం. సులభమైన భాషలో చెప్పాలంటే ఒకటేమో మరణం నుంచి, రెండోదేమో రోగం నుంచి, మూడోదేమో దయ్యం నుంచి కాపుదల కావాలి. హల్లెలూయా! గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎలా నాన్న? ఒకటేమో మరణం నుంచి కాపుదల, రెండోదేమో రోగం నుంచి కాపుదల, మూడోదేమో దయ్యం నుంచి కాపుదల. ప్రియదని బిడ్డ, ఈనాడు సందర్భంలో బాబుని, పద్మనాభం గారి అబ్బాయిని దేవుడు రోగం నుంచి విడుదల చేశాడు. వాస్తవానికి ఎగ్జాక్ట్ ఆపరేషన్ పడాల్సిందేనంట, ఎందుకంటే ఆర్ఎంపీ డాక్టర్ కాబట్టి అది తెలుసు ఆయనకి. ఎయిట్ ఎంఎం కన్నా ఉంటే కంపల్సరీగా ఆపరేషన్ జరగాల్సిందే. కానీ గొప్ప అద్భుతం చేశాడు. అది తనకు తాను తగ్గిపోయింది, సిక్స్ ఎంఎం అయిపోయింది, అది యూరిన్ పడిపోతాడు. ప్రియదని బిడ్డ, గట్టిగా చప్పట్లు కొట్టండి సార్ నాన్న. అది ఎంత గొప్ప అద్భుతం ప్రియదని బిడ్డ. అది దేవుడు అద్భుతాలు చేయు దేవుడు, ఆయన స్వతంత్ర చేయు దేవుడు ప్రియదని బిడ్డ. అర్థమవుతుందమ్మా? కాబట్టి రోగం నుంచి మన కాపుదల కావాలి ప్రియదని బిడ్డ. మరణం నుంచి కాపుదల, రోగం నుంచి కాపుదల కావాలి. మళ్ళా మన మాట మీకు తెలిసినప్పుడు మళ్ళా జ్ఞాపకం చేస్తాను.